హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో రండి చూద్దరు. మా ఇంట్లో ఏం చేశారు చూడండి. వేడి వేడి రైసు, వేడిగా లేదు, ఫస్ట్ వండాను అందుకని కొద్దిగా చల్లగా అయిపోయింది. దీంట్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే దొండకాయ చట్నీ, అందులోకి బెండకాయ ఫ్రై, చట్నీలోకి నెయ్యి, పెరుగు, మామిడికాయ పచ్చడి. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి, ఇందులో నెయ్యి. దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు చెప్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పటం కాదు, మీరు కూడా దొండకాయ చట్నీ ఎలా చేశాను, బెండకాయ ఫ్రై ఎలా చేశాను వీడియో పెట్టాను. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. కదా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. Okay, bye friends.